ఈ సనాతన ధర్మంతో నడుస్తున్న దేశం కర్మభూమి. మీరు పిచ్చి పిచ్చి వేషాలు అయిపోయారు, నాశనం అయిపోతారు, నలిగిపోతారు, దిక్కుమొక్కు లేకుండా పారిపోతారు చెప్తున్నాను.
నా సనాతన ధర్మాన్ని నేను పాటిస్తున్నప్పుడు దాన్ని విమర్శించే హక్కు ఎవరికి లేదు.
ఇది నేను సాటి హిందువులు కూడా నేను ప్రశ్నిస్తున్నాను. తప్పు జరుగుతూ ఉంటే కూర్చొని చేతులు కట్టుకుని మనకెందుకు అంటే ఇలాగే ఉంటాయి. ఇది మారాలి. ఇది We are extremely hurt. Don't make a mockery out of our sentiments. It's a deep anguish, deep pain. Don't you ever forget, before you come and think 100 times and say, talk about Sanatana Dharma.
నమస్తే, నా పేరు మోహన్, మీరు చూస్తున్నారు MK TALKS. మనం నిన్నటి వీడియోలో చెప్పుకున్నట్లు వారాహి సభలో పవన్ కళ్యాణ్ గారు వారాహి డిక్లరేషన్ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఏ అంశాలను ప్రస్తావిస్తారు అన్నది మనం మాట్లాడుకున్నాం. మనం మాట్లాడుకున్నట్లుగానే ఈ వారాహి సభలో పవన్ కళ్యాణ్ గారు వారాహి డిక్లరేషన్లో సనాతన ధర్మ పరిరక్షణ బోర్డుకు సంబంధించినటువంటి విధి విధానాలు ఏ విధంగా ఉండాలో దాన్ని తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఆయనను విమర్శించినటువంటి ప్రత్యర్థులకి అలానే సుప్రీంకోర్టు వ్యాఖ్యలకి కూడా తను చాలా ఖచ్చితంగా క్లియర్గా స్పందించడం జరిగింది. ఇప్పుడు మనం ఈ వారాహి డిక్లరేషన్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి వీడియో ఒకసారి చూద్దాం.
సనాతన ధర్మాన్ని త్రికరణ శుద్ధిగా ఆచరించే వ్యక్తిగా ఈ వారాహి డిక్లరేషన్ని వెంకటేశ్వరుడి పాదాల సాక్షిగా మీకు తెలియజేస్తున్నాను. ఏ మతానికి ఏ ధర్మానికి భంగం వాటిల్లినా ఒకేలా స్పందించే విధంగా లౌకికవాదాన్ని పాటించాలి. సనాతన ధర్మ పరిరక్షణ కోసం అవిశ్వాసాలకు భంగం కలగజేసే చర్యలు అరికట్టడానికి దేశం మొత్తం అమలయ్యేలా ఒక బలమైన చట్టం అవసరం ఉంది. దానిని తక్షణమే తీసుకురావాలి. ఆ చట్టాన్ని అమలు చేసేలా జాతీయ రాష్ట్ర స్థాయిల్లో సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ఏర్పాటు కావాలి. దానికి ప్రతి ఏటా నిధులు కేటాయింపబడాలి. ఆలయాలలో నిత్యం జరిగే నైవేద్యాలు, ప్రసాదాలలో వినియోగించే వస్తువుల స్వచ్ఛతని ధృవీకరించే విధానాన్ని తీసుకురావాలి. ఆలయాలు కేవలం ఆధ్యాత్మిక కేంద్రాలుగే కాదు, విద్యా కేంద్రాలుగా, కళా కేంద్రాలుగా, ఆర్థిక కేంద్రాలుగా, పర్యావరణ పరిరక్షణ కేంద్రాలుగా మరియు సంక్షేమ కేంద్రాలుగా కూడా పూర్తి స్థాయిలో రూపుదిద్దుకోవాలి. ఆ దిశగా ఒక ప్రణాళిక సిద్ధం చేయాలి.
మనం ఈ వారాహి సభలో చూసుకున్నట్లయితే కనుక pawankalyan గారు సనాతన ధర్మాన్ని కించపరిచేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పూర్తి స్థాయిలో విమర్శించడం జరిగింది. రామాలయం పైన అలానే శ్రీరాముడి పైన అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి రాహుల్ గాంధీ పైన, అలానే సనాతన ధర్మం ఒక వైరస్ లాంటిది అన్నటువంటి తమిళనాడు డిప్యూటీ సీఎం పైన కూడా pawankalyan గారు విరుచుకుపడడం జరిగింది. ఇకపోతే కనుక ఈ తిరుమల లడ్డూకు సంబంధించినటువంటి వివాదాన్ని కేవలం లడ్డూ వివాదంగా మాత్రమే కాకుండా గత ప్రభుత్వంలో తిరుమలలో జరిగినటువంటి చాలా అవకతవకలపైన అలానే ఆర్థిక నేరాలపైన పూర్తి స్థాయిలో విచారణ జరగాలి. దీనికి ఈవో మరియు అలానే బోర్డు చైర్మన్గా ఉన్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను కూడా బాధ్యత తీసుకోవాలి. ఈవో ఎక్కడికి వెళ్ళాలో కనపడడం లేదనేసి pawankalyan గారు వ్యంగ్యంగా స్పందించడం జరిగింది. వారాహి సభ మొదట్లోనే pawankalyan గారు ఒక విషయాన్ని స్పష్టంగా తెలియజేశారు. తాను డిప్యూటీ సీఎంగానో లేదా జనసేన పార్టీ అధినేతగానో ఈ వారాహి సభకి రాలేదని, ఒక సనాతన ధర్మాన్ని పాటించేటటువంటి సామాన్య వ్యక్తిగానే మీ ముందుకు వచ్చానని తెలియజేశారు. అదేవిధంగా సనాతన ధర్మానికి ఎప్పుడైతే విఘాతం కలుగుతుందో అప్పుడు నేను ప్రశ్నించడానికి సిద్ధంగానే ఉంటాననేసి pawankalyan గారు తెలియజేయడం జరిగింది. ఇక్కడ మనం ఆలోచించదగినటువంటి విషయం ఏంటి అంటే, సభ ముగించేటప్పుడు తన అభిమానులు, కార్యకర్తల దగ్గర ఒక ప్రమాణం అయితే pawankalyan గారు చేయించారు. సనాతన ధర్మాన్ని మేము ఏ విధంగా పాటిస్తామో అదేవిధంగా ఇస్లాంని కానీ, క్రిస్టియానిటీని కానీ, జైన మతాన్ని కానీ, బౌద్ధ మతాన్ని కానీ మరియు ఇతర మతాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ అంతే సమానంగా గౌరవిస్తామనేసి తన యొక్క అభిమానుల దగ్గర ప్రమాణం చేయించడం అయితే జరిగింది. దీనిపైన అటు మీడియాలో ఇటు సోషల్ మీడియాలో సోకాల్డ్ సెక్యులర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిన్నటి నుంచి ట్రోలింగ్స్, విమర్శలు అయితే చేస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు చెగువేరాని మరియు భగత్ సింగ్ లాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకున్నారు. మరి ఏ విధంగా సనాతన ధర్మం గురించి మాట్లాడతారన్నట్లు ఈ యొక్క విమర్శల సారాంశం అయితే ఉంది. ఇక్కడ ఎక్కడైనా సరే చెగువేరా గారు కానీ లేదనుకుంటే మన భగత్ సింగ్ గారు కానీ సనాతన ధర్మాన్ని విమర్శించమని చెప్పారా? మన ధర్మాన్ని వదిలేయమని ఎక్కడైనా చెప్పారా? మన ధర్మాన్ని కించపరుస్తూ ఉంటే చూస్తూ ఊరుకోమని ఎక్కడైనా చెప్పారా? అంటే ఈ యొక్క భావజాలంతో హిందూ ధర్మం పైన, సనాతన ధర్మం పైన ఎన్ని విమర్శలు చేసినా, ఆఖరికి శ్రీరాముడి తలను తెగ నరికినా చూస్తూ ఊరుకోవాలనా మీ యొక్క భావజాలం? ఏం మాట్లాడుతున్నారు అసలు? ఇదే విధంగా 200 సంవత్సరాల క్రితం మనం ప్రాంతాల వారీగా, కులాల వారీగా విడిపోయినప్పుడు మాత్రమే బ్రిటిషర్స్ మన దేశాన్ని వచ్చి పరిపాలించడం జరిగింది. ఇంకా మనం దాని నుంచి బుద్ధి తెచ్చుకున్నట్లు లేదు. మనకి మన కళ్ళకి కులం, ప్రాంతం అనేటటువంటి ఒక పొర కమ్మేసి మన సనాతన ధర్మాన్ని మనమే కించపరుస్తూ కూర్చుని ఉంటున్నాం. సనాతన ధర్మం ఏదైతే ఉందో అది ప్రాంతాలకి, భాషకి, అదేవిధంగా కులాలకి అతీతంగా ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి జీవన విధానం. దానిపైన దాడి జరుగుతూ ఉంటే స్పందించొద్దని ఎవరు చెప్పారు? శ్రీ పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్లు సనాతన ధర్మాన్ని పాటించేటటువంటి ప్రతి వ్యక్తి కూడా తన ధర్మాన్ని రక్షించుకోవడానికి ఎంతవరకైనా వెళ్ళాలి, పోరాడాలి. అదేవిధంగా ఇతర మతాల్ని అన్నింటినీ కూడా సోదరభావంతో చూడగలిగినప్పుడు మాత్రమే భారతదేశం ప్రపంచంలో మేటి శక్తిగా ఎదుగుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నేను మీ మోహన్.